హాయ్ అండి, అందరికీ నమస్కారం. రాష్ట్రంలోని రైతులందరికీ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన శుభవార్తనైతే రావడం జరిగింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి 20 విడత డబ్బులను రైతుల ఖాతాల్లోనైతే జమ చేయనున్నారు. అయితే ఏ తేదీన జమ చేస్తారు, ఏ ఏ రైతులకు అమౌంట్ వస్తుంది, ఏ రైతులకు అమౌంట్ రాదు అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులను అయితే ఈ నెల 20 తారీఖున రైతుల ఖాతాలోనైతే జమ చేయనున్నారు. ఎవరైతే 19వ విడత డబ్బులు పొందారో ఆ రైతులందరికీ 20 విడత డబ్బులు రావడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే రైతులు ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈ డబ్బులు అయితే రావడం అనేది జరుగుతుంది. ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని రైతులకైతే ఈ అమౌంట్ అయితే రాదనమాట. కాబట్టి ఇంకా మీరు ఇంకా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకపోతే ఖచ్చితంగా ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటేనే మీకు ఈ 2000 రూపాయలు అనేది రావడం అనేది జరుగుతుంది. ఇక పీఎం కిసాన్ పథకం కింద ప్రభుత్వం అయితే సంవత్సరానికి 6000 రూపాయలను 3 విడతలను అయితే అందిస్తుందన్నమాట. ఇక మనకు 19వ విడత డబ్బులు ఫిబ్రవరిలో జమ చేయడం జరిగింది. ఇప్పుడు 20 విడత డబ్బులను అయితే రైతుల ఖాతాలో జమ చేస్తారు. కాబట్టి ఎవరైనా ఇంకా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకపోతే వెంటనే కంప్లీట్ చేసుకోండి.